హలో అందరికీ. సో అందరికీ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు. మన తెలంగాణలో అయితే బతుకమ్మ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోయినాయి కదా. సో ఇంకా మా అన్నయ్యనైతే మార్నింగే మంచిగా పువ్వు తీసుకొని వచ్చిండు బయటకు వెళ్ళి. సో విలేజ్ కాబట్టి మనకు అన్నీ ఫ్రీగానే దొరుకుతాయి. మా వాడకట్టు చూడండి అసలు ఎంత మంచిగా ఉందో, అన్నీ కూడా తంగేడు పూల చెట్లు. సో వాడలోనే ఇట్లా ఉన్నాయి, కానీ ఎవరం తెంపము, ఎందుకంటే పెద్ద బతుకమ్మకి అవుతాయి కాబట్టి. సో ఎవరు కూడా ఎక్కువ తెంపరు, చిన్న బతుకమ్మకి బయటికి వెళ్ళే తీసుకొని వస్తారు. సో ఈ ఫ్లవర్స్ ఏంటో కానీ నాకు తెలియదు, కానీ చూడడానికి అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ మనకి మెయిన్గా కావాల్సినది ఏంటంటే ఇంగ్రీడియంట్ బతుకమ్మ పేర్చడానికి గుమ్మడాకులు కావాలి. సో ఆ గుమ్మడాకులు కూడా ఫ్రీగానే దొరుకుతాయి ఇక్కడ. మా ఇంటి పక్క వాళ్ళు చెట్టు పెట్టిండ్రు, అది కాస్త పారుకుంటూ పారుకుంటూ మా గోడ పైకి వచ్చింది, మా ఇంట్లో కూడా వచ్చేసింది ఇంకా. సో మాకు ఫ్రీగానే దొరికిపోయింది ఈసారి అయితే. ఎప్పుడు ఫ్రీగానే దొరుకుతుంది, కానీ ఈసారి అయితే మా ఇంటి పక్క వాళ్ళు పెట్టింది కాబట్టి మా సైడ్ వచ్చేసింది. అండ్ ఇవైతే కట్ల పూలు. ఈ కట్ల పూలు అయితే చాలా శ్రేష్టము, మంచిగా బతుకమ్మ కంపల్సరీ పెడతారు. సో ఎంత మంచిగా ఉన్నాయి చూడండి కలర్ కూడా. ఇవి కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. సో మా ఇంటి వెనకాల ఉన్నాయి అయితే వంకాయ రంగు కలర్, నెక్స్ట్ రెడ్ కలర్. ఇంకా బంతిపూలు అయితే మా ఇంటి దగ్గర లేకుండే ఈసారి, కానీ కొనుక్కొని వచ్చినాము ప్రజ్ఞపూర్ దాటిన తర్వాత. సో రైతులు మొత్తం ఇట్లా పెట్టినారు పెద్ద పెద్ద తోటలు, అక్కడ వాళ్ళు పక్కన కూర్చొని అమ్ముతుండే, అక్కడ కేజీ తీసుకొని వచ్చినాము. సో దాని తర్వాత అయితే ఇట్లా బతుకమ్మను మనం రకరకాలుగా పేరుస్తూ అలాగే బతుకమ్మను కూడా మనం అందంగా తయారు చేయాలి. సో ఇవైతే ఆకులు మస్తు పడతాయి, ఎందుకంటే మనం పొట్టలో నింపుతుంటే మనకు ఆకు బాగా పడుతుంది కాబట్టి మళ్ళీ పోయి మళ్ళీ తెంపుకొని వచ్చినాము. సో ఇట్లయితే తయారు చేస్తూ ఉండాలి. ఈ పండగ మాత్రం చాలా చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటారా, ప్రపంచంలో ఎక్కడైనా కానీ పువ్వులతోని దేవుణ్ణి పూజిస్తాము, కానీ మన తెలంగాణలో మాత్రము పువ్వులనే దేవుళ్ళలాగా పూజిస్తాము. సో అదే స్పెషల్ అనమాట, చాలా స్పెషల్ కదా, పువ్వుకున్న వాల్యూ ఇది అనమాట. సో మన తెలంగాణ స్పెషల్ బతుకమ్మ. ఇంకా బతుకమ్మ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే బతుకమ్మ, అంతే. ఇంకా చిన్నప్పుడు అయితే ప్రొద్దున లేచి ఇంకా గుట్ట దగ్గరికి వెళ్ళిపోయి అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి మంచిగా తంగేడు పువ్వు, గునుక పువ్వు ఇట్లా మస్తు తెంపుకొని వస్తుండే. మంచి ఫ్రూట్స్ కూడా దొరుకుతుండే, మంగ పండ్లు అనేసి, ఇంకా సీతాఫలం అనేసి. సో ఇవన్నీ తెంపుకొని వస్తుండే. ఇప్పుడైతే మనము రోడ్డు పైన చూస్తుంటేనే తంగేడు పువ్వు చెట్లు మొత్తం ఇట్లా కనిపిస్తూనే ఉంటున్నాయి, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇంటి దగ్గరనే పెట్టేసుకుంటున్నారు. ఇంకా ఈ బొడ్డెమ్మ చెట్టు అయినా, అదే అండి గుమ్మడి చెట్టు అయినా, నెక్స్ట్ తంగేడు పువ్వు చెట్టు అయినా కానీ, సో అన్నీ ఇక్కడ దొరికిపోతున్నాయి. అందుకే గుట్టకి ఎవరు వెళ్ళట్లేదు.
ఇంకా పువ్వు మాత్రము చేన్లలోనే దొరుకుతుంది, అది పక్కా. అండ్ దాని ప్లేస్లో ఇంకా కొంతమంది అయితే టేకు చెట్టు ఉంటుంది కదా, టేకు చెట్టు పూసిన పువ్వు కూడా కలర్లు డిఫరెంట్గా అద్ది అది కూడా పెడుతున్నారు, మంచిగానే కనిపిస్తుంది. అయితే ఫైనల్గా అయితే మన బతుకమ్మ ఇంకా రెడీ అయిపోయింది చూడండి. ఆ పెద్ద ఫ్లవర్ ఇట్లా మిడిల్లో పెట్టి దాంట్లో బొడ్డమ్మ పెట్టి పసుపు కుంకుమ వేసి సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మొత్తము డెకరేషన్ అయితే ఇంకా అయిపోయింది. చాలా అందంగా కనిపిస్తుంది. మేము పేర్చిన బతుకమ్మ మీకు కూడా నచ్చిందా? ఒకసారి నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సో ఇది మా బతుకమ్మ ఫైనల్గా ప్రిపేర్ చేసిన బతుకమ్మ అయితే.
సో ఇలా అందంగా తయారు చేసుకున్న బతుకమ్మను అయితే దేవుని దగ్గర పెట్టి పూజ చేసిన తర్వాత సో ఈవినింగ్ కాగానే మంచిగా వాడకట్ట అందరూ కలిసి బతుకమ్మ ఆడుకుంటాము. ఆ ఆడుకుంటే కూడా ఎంత సంతోషంగా అనిపిస్తుంది అసలు, అందరు కలుస్తారు కదా, సో మంచిగా అనిపిస్తుంది. పల్లెటూరు వాతావరణమే వేరు అసలు. నాకైతే చాలా చాలా ఇష్టము పల్లెటూరులో ఇట్లా ఉంటే మంచిగా అనిపిస్తుంది. ఇలా ఆడిన తర్వాత అయితే మళ్ళీ ఇంకొక దగ్గర ఉంటుంది శివాలయం, అక్కడ కూడా పెట్టేసిన తర్వాత సో వాగులోకి వెళ్ళి నిమజ్జనం అనేది చేస్తాము. అవును, ఎంతమంది వీడియో చూస్తున్నారు మన ఊరు వాళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ ఇదైతే శివాలయము చెప్పినాను కదా, చాలా బాగుంటుంది శివాలయం అయితే. అండ్ దీని తర్వాత మనకి వాగు వస్తుంది. అండ్ శివాలయం దగ్గర కూడా దుర్గామాతని పెడతారు. 9 డేస్ వరకు పూజ చాలా మంచిగా ఉంటుంది. అండ్ సెలబ్రేషన్స్ కూడా చాలా బాగుంటాయి మా ఊర్లో అయితే. సో ఇది ఫస్ట్ రోజు బతుకమ్మ కాబట్టి దీన్ని మనము ఎంగిలి పూల బతుకమ్మ అంటాము. ఈరోజు నైవేద్యం అయితే ఓన్లీ నువ్వులు ఇంకా చక్కెర, సో ఇవి రెండు కలిపి అయితే నైవేద్యంగా పెడతాము. సో అయితే లాస్ట్ అయితే ఇట్లా వాగులోకి నడుచుకుంటూ పోతుండే. ఈసారి వాటర్ అయితే మస్తు వచ్చినాయి. సో ఈ వాగు వాటర్ ఎక్కడ కలుస్తాయి అంటే వేములవాడ మూలవాగు ఉంది కదా, అక్కడ కలుస్తాయి. ఈ వాగు డైరెక్ట్ కనెక్షన్ అక్కడికి ఉంటుంది.
చిన్నప్పుడు అయితే
ఈ వాటర్లో ఇట్లా మంచిగా బతుకమ్మ పండగకి ఈ మస్తు ఆడుకుంటుండే. ప్లేట్ ఇట్లా ఇసిరేసేస్తే మంచిగా అది రివర్స్ బ్యాక్ వస్తుండే. అట్లా ఫుల్ ఆడుకుంటుండే అందరం కలిసి. అవన్నీ మెమొరీస్ అయితే నాకు గుర్తొచ్చినాయి ఈ మంచిగా బతుకమ్మని వేస్తుంటే. షెల్మ వేసుకొని వాటర్ కూడా తాగుతుండే. అమ్మ చెప్పేది అసలు ఒకప్పుడైతే షెల్మ వేసుకొని వాటర్ తాగుతుండేనట. సో అట్లా చేసుకుంటే ఎంత ఫ్రెష్గా వస్తాయి, చాలా బాగుంటాయి అసలు. అండ్ టేస్ట్ కూడా వాగు వాటర్ చాలా తీయగా ఉంటుంది. ఇదండి Bathukamma celebration. Thank you for watching.